ఉద్భవం మూడవ భాగం. రాగన్న మనసులో అంచనా వేసుకున్నట్టే జరిగింది. పురుషోత్తమరావు దగ్గర నుంచి ఓ 50 రూపాయలు గిట్టుబాటయింది అతనికి. ఇంకో వారం రోజుల్లో మీ మామగారిని దారిలోకి తేకపోతే నా పేరు రాగన్న కాదు. ఆయనే తన కూతుర్ని తీసుకొచ్చి నీకు అప్పజెప్పేలా చేయడం నా బాధ్యత, లేకపోతే చూడు అని చెప్పి అతన్ని నమ్మించినందుకు ప్రతిఫలంగా 50 రూపాయలు పురుషోత్తమరావు జేబులో నుంచి రాగన్న జేబుకు ట్రాన్స్ఫర్ అయ్యింది. కానీ ఇదంతా జరగడానికి సుమారు 2 గంటల వ్యవధి పట్టింది. డబ్బు చేతికి రాగానే రాగన్న ఆలోచనలన్నీ ఎక్కడెక్కడికో ప్రయాణించాయి. ఏదో సాకు చెప్పి పురుషోత్తమరావు బారి నుండి తప్పించుకుని ఇంటి దారి పట్టాడు. ఇంటికి రాగానే భార్య చేతిలో 25 రూపాయలు పడేసి కళ్ళు లాగుతూ ఉండడంతో పక్క మీదకు వాలిపోయాడు. అలా ఓ గంటసేపు నిద్రపోయాడేమో, హఠాత్తుగా మెలకువ వచ్చింది. వంటింట్లో గిన్నెల చప్పుడును బట్టి భార్య వంట చేస్తున్నట్టు తెలుసుకున్నాడు. అయినా తను ఇప్పుడు భోజనం చేసే స్థితిలో లేడు కాబట్టి మళ్లీ కళ్ళు మూసుకుని పడుకున్నాడు. కానీ నిద్రపట్టలేదు. లేచి కూర్చొని సిగరెట్ ముట్టించాడు. అంతలో అతని కొడుకు వచ్చి గదిలో ఏదో వస్తువు వెతికి పట్టుకుపోయాడు. వాడు తన ఉనికిని ఏమాత్రం పట్టించుకోకుండా అలా వెళ్ళిపోవడం చూసి ఏదోలాగా అనిపించింది రాగన్నకు. వాడు తనతో మాట్లాడి ఎన్ని రోజులయ్యింది అని ఆలోచించాడు. అంతుపట్టలేదు. తన కూతురు కూడా అంతే, ఎప్పుడో ఓసారి తనను పలకరిస్తుంది. భార్య సుశీల మాత్రం అలా కాదు, తనతో రోజూ మాట్లాడుతుంది. మాట్లాడక తప్పదుగా మరి, ఇంట్లోని అవసరాలు ఆమెను తనతో మాట్లాడేలా చేస్తున్నాయేమో అని ఒక్కొక్కసారి అనుమానం వేస్తూ ఉంటుంది అతనికి. మొత్తం మీద భార్యా పిల్లలు రోజురోజుకీ తనకు దూరమైపోతున్నారని అనిపించింది. ఆ ఆలోచనకు భయం వేసింది. అసలు నిజంగా దూరమైపోతున్నదెవరు, తనా లేక వాళ్ళ అన్న ఆలోచన వచ్చి ఏదీ సరిగ్గా నిర్ణయించుకోలేక చివరకు మళ్లీ పడుకున్నాడు. కాని పడుకోబుద్ధేయలేదు. లేచాడు. సిగరెట్ వెలిగించి గట్టిగా దమ్ములాగాడు. అలా సిగరెట్ కాలుస్తూ ఆలోచిస్తూ ఉంటే దానికి తనే కారణమని అనిపించింది. ఇందులో వాళ్ల తప్పేమీ లేదు అని అనుకుంటూ ఉంటే మనసుకు కాస్త తృప్తి కలిగింది. లేచి స్నానమైనా చేద్దామని బట్టలు తీసుకుని స్నానాల గది వైపుకు నడిచాడు. 4 చెంబుల చన్నీళ్లు గబగబా పోసుకోగానే శరీరానికి మనసుకు చాలా హాయి అనిపించింది. తన ఉద్యోగం పోగొట్టుకుని 5 ఏళ్లైనా ఎప్పుడూ రాని ఆలోచనలు ఈరోజే ఎందుకొస్తున్నాయి అని ఆశ్చర్యపోయాడు. బాగా అరిగిపోయి చేతికి చిక్కకుండా జారిపోతున్న సబ్బుబిళ్లను మళ్లీ మళ్లీ వంగి తీసుకుని ఎలాగోలా ఒళ్ళు రుద్దుకున్నాడు. ఈసారి అది కింద పడగానే మళ్లీ వంగి తీసుకోవడానికి విసుగు పుట్టి అలాగే వదిలేశాడు.
తను ఉద్యోగంలో ఉన్నప్పుడు లంచం తీసుకున్నప్పుడల్లా ఇలాగే ఈ సబ్బులాగే అధికారుల చేతికి చిక్కకుండా జారుకోవడం, తరువాత వాళ్లు తనకు పూర్తిగా ఉద్వాసన చెప్పడం గుర్తుకొచ్చింది. స్నానం పూర్తి చేసి వచ్చేసరికి సుశీల భోజనం వడ్డించింది. వెళ్ళి పిల్లలతో పాటు భోజనానికి కూర్చున్నాడు. తండ్రి ఆ రోజు తమతో భోజనానికి కూర్చున్నాడన్న సంగతిని పట్టించుకునే స్థితిలో లేరు ఆ పిల్లలు. కంచంలో అన్నం పడితే చాలని ఆతృతగా ఎదురుచూస్తున్నారు. వాళ్లకు మిగతా విషయాలేవీ అప్పుడు అక్కరలేదు. ఆ సంగతి రాగన్న గమనించాడు కనుకనే మౌనంగా భోజనం ముగించి లేచాడు. బయటికొచ్చాక తనైనా వాళ్లను పలకరించి ఉంటే బావుణ్ణు అని అనుకున్నాడు. అయితే ఏమని పలకరించాలో అర్థం కాలేదు. ఎప్పుడూ ఉన్నట్టే ఈరోజూ ఉంటే సరిపోతుందనుకుని మళ్లీ పక్క మీదకు వాలాడు. ఇక నుంచైనా సుశీల చేతిలో అప్పుడప్పుడు కాసిన్ని డబ్బులు పెట్టాలి. దానివల్ల తన బాధ్యత తను నెరవేర్చాడన్న తృప్తైనా మిగులుతుంది అని అనుకున్నాడు. కానీ తన నిర్ణయం కార్యరూపం దాలుస్తుందన్న నమ్మకం అతనికి లేకపోయింది. ఇదివరకు కూడా ఎన్నోసార్లు తను ఇలాగే నిశ్చయించుకున్నా ఆ నిర్ణయాలేవి అమల్లోకి రాలేదు. తనకు నెలసరి ఆదాయం ఏదీ లేకపోవడంతో ఇలా జరగడం సహజమేనని అనిపించింది. వాళ్లకు వీళ్లకు టోపీలు వేసి సంపాదించే డబ్బు వచ్చింది వచ్చినట్టే ఎగిరిపోతూ ఉండడంతో ఇక నుంచైనా అవన్నీ మానేసి కుదురుగా ఒకచోట పనిచేస్తే మంచిదేమో అని రాగన్న ఎన్నోసార్లు ఆలోచించాడు. కానీ కష్టపడి పనిచేయడం అలవాటు లేదు. తను ఎక్కడా ఉద్యోగం చేయలేడేమోనన్న అనుమానంతో అలాగే ఉండిపోయాడు. తండ్రి తన కోసం మిగిల్చిపోయిన ఆ ఇంటిని అమ్మేసి ఆ డబ్బుతో ఏదైనా వ్యాపారం చేస్తే బావుణ్ణు అని కూడా ఎన్నోసార్లు ఆలోచించాడు. ఇప్పుడు ఆ ఆశ కూడా అడుగంటిపోయింది. మొదట్లోనే తను ఆ పని చేసి ఉంటే ఏదైనా సాధించగలిగి ఉండేవాడినేమో. ఇప్పుడు మాత్రం అలాంటి ఆశలేవీ పెట్టుకోవడానికి వీల్లేదాయే. ఇప్పటికే తను ఇంటి మీద బోలెడంత అప్పు చేశాడు. అసలు ఆ ఇంటిని చూసే తనకు అప్పు పుడుతోందన్న మాట అబద్ధం కాదు. దాన్ని గనక అమ్మేశాడంటే అది అప్పులకే సరిపోదు సరికదా, ఇంకెక్కడా తనకు కానీ అయినా అప్పు పుట్టదు. ఇదే ఇల్లు గనక రోడ్డు పక్కనే ఉంటే మిగిలిన స్థలంలో 2-3 కొట్లు కట్టించి హాయిగా కూర్చునేవాడు. కూర్చున్న చోటనే అద్దెలు వసూలు చేసుకునేవాడు. అక్కడ స్థలం కొనకుండా ఇక్కడెందుకు కొన్నారో అని ఇప్పుడు ఈ లోకంలో లేని తన తండ్రిని తిట్టుకున్నాడు రాగన్న. ఇలా ఏదేదో ఆలోచిస్తూ ఉంటే ఉన్నట్టుండి అతని బుర్రలో మెరుపు మెరిసినట్టయింది. దిగ్గున లేచాడు. ప్యాంటు షర్టు తొడుక్కున్నాడు. తలదువ్వుకుంటూ ఉంటే రుద్ర నంజుండా వచ్చారు. పొద్దున్నుంచి తిరగామన్నా, రెండే రెండు చిన్న ఇళ్ళు ఉన్నాయంతే, మార్వాడి సేటుకు పెద్దిల్లే కావాలేమో కదూ అని నంజుండ దీర్ఘం తీయబోతూ ఉంటే, ఇల్లు దొరక్కపోతే పీడపోయిందిరా అంటూ చెప్పులు తొడుక్కుని బయటకు నడిచాడు రాగన్న.
మంచి ఇల్లు వెతుక్కు రాలేదని అతనికి కోపం వచ్చిందేమో అని భయపడ్డారు వాళ్ళిద్దరూ. వాళ్ళు అతని వెనకాలే నడిచారు. బయటకు వచ్చి పళని కిళ్ళీ కొట్టు దగ్గర నిలబడి రోడ్డు పొడుగునా ఓసారి దృష్టి సారించాడు. తన కొట్టు ముందు నిలబడినందుకు రాగన్న డబ్బు ఇవ్వొచ్చునేమోనని పళని అతని వైపే ఆశగా చూస్తూ నిలబడ్డాడు. రాగన్న పళనికి డబ్బివ్వాలన్న సంగతిని ఎప్పుడో మర్చిపోయాడు. బస్సులు, లారీలు, కార్లు, రిక్షాలు, స్కూటర్లు అన్నీ చెవులు చిల్లులు పడేలా శబ్దం చేసుకుంటూ వేగంగా పరిగెడుతున్నాయి. రోడ్డు దాటడానికి జనాలు ప్రయాసపడుతున్నారు. పొద్దున యాక్సిడెంట్ జరిగిన స్థలాన్ని చూశాడు రాగన్న. ఇలాంటి సమయంలో అయితేనా కింద పడ్డ వాళ్ళిద్దరిపై నుంచి కన్ను మూసి తెరిచేలోగా 10 వాహనాలు పరిగెత్తి ఉండేవి. రోడ్డు మీద తిరుగుతున్న జనాన్ని, వాహనాల్ని చూస్తూ ఉంటే రాగన్న బుర్ర చురుగ్గా పనిచేయడం మొదలుపెట్టింది. ఒక 2 ఫర్లాంగుల దూరం అలాగే నడిచి వెళ్ళి చూశాడు. రోడ్డుకు రెండు వైపులా దుకాణాలు, చిన్న రోడ్డు, చిన్న ఫుట్పాత్లు. మళ్లీ కొంత దూరం వెనక్కి వచ్చి నిలబడ్డాడు. అక్కడ రోడ్డు ఆకారంలో ఒక వ్యత్యాసం కనిపించింది. అక్కడ్నుంచి యాక్సిడెంట్ జరిగిన స్థలం వరకు రోడ్డు సరిగ్గా లేదు, వంకరగా ఉంది. ఎదురుగా ఉన్న దుకాణాల బారు చౌరస్తా దాకా సాగిపోయింది. ఆ తర్వాత ఇంకాస్త ముందుకు ఓ పార్కు ఉంది. పార్క్ అంటే అంత పెద్దదేమీ కాదు. 4-5 చెట్లు, కాస్త గడ్డి ఉంది. పిల్లలు ఆడుకునేందుకు వీలుగా ఉన్నందువల్ల దాన్ని పార్క్ అంటారు, అంతే. అయితే ఆ పార్క్ రోడ్డు లెవెల్కు సరిగ్గా లేక రోడ్డు మీదకు పొడుచుకు వచ్చినట్టుగా ఉంది. ఆ పార్క్ దాటి ముందుకెళితే ఒక వరుస దుకాణాలు, ఆ తర్వాత కొంత ఖాళీ స్థలం, మళ్లీ దుకాణాల వరుస. పార్కు ఎదురుగా కూడా కొన్ని దుకాణాలున్నాయి. రైల్వే లైన్ పక్కన మాత్రం ఇరువైపులా పెద్ద పెద్ద గుంటలు ఉండడంతో అక్కడ ఇళ్లు కానీ దుకాణాలు కానీ కట్టుకోవడానికి వీల్లేకపోయింది. రైల్వే లైన్ మధ్యలో వచ్చి ఆ ప్రదేశాన్ని రెండుగా విడదీసినందువల్ల ఆ రెండు ప్రాంతాలకు వేరువేరు పేర్లు ఉన్నాయి. అవతలిపేటకు బసవాపురమని, యువతలిపేటకు శాంతప్ప బ్లాక్ అని పేర్లు పెట్టారు. ఈ రెండు పేటలను కలుపుతూ ఒక వంతెన ఉంది. రైల్వే లైన్ వేసినప్పుడు అక్కడ ఇళ్లేమీ లేవు కాబోలు. అటు మనుషులు ఇటు వెళ్లడానికి వీలుగా ఉంటుందని ఆ వంతెనను నిర్మించారేమో. ఇప్పుడు ఆ వంతెనను నిర్మించిన ఇంజనీర్ ఎవరైనా బతికి వస్తే గాభరాగా మూర్ఛపోయేటంతగా నగరం పెరిగిపోయింది.
శాంతప్ప బ్లాక్ అని పిలిచే ప్రదేశంలో ఆ వ్యక్తి పేరున భూములో లేక తోటలో ఉండేవేమో. తోట మాయమై ఇళ్లు లేచిన తర్వాత ఆ పేటకు ఆ వ్యక్తి పేరే నిలిచిపోయినట్టుంది. ఆ పేరు పాతదైపోయిందని ఆధునికంగా ఉండేలాగా శాంతినగర్ అని మార్చాలని కొందరు యువ సంస్కరణవాదులు వాదిస్తూ ఉన్నారు. శాంతప్ప బ్లాక్కి అటువైపు కూడా 2-3 మైళ్ల దూరం వరకు నగరం విస్తరించిపోయింది. రైలు మార్గం అడ్డం ఉండడం వల్లను, చుట్టుపక్కల ఎక్కడా మరో వంతెన లేకపోవడం వల్లను ఈ రెండు పేటల జనం, వాహనాలు అంతా ఈ చిన్న వంతెన మీదనే పోవాలి. ఒక బస్సు వంతెన మీదకు వచ్చిందంటే అది వెళ్ళిపోయేదాకా జనం పక్కకు ఒదిగి నిలబడాలి. అంత ఇరుకుగా ఉంటుంది ఆ వంతెన. అందుకే అక్కడ ఒక ట్రాఫిక్ పోలీస్ పొద్దున్నుంచి సాయంకాలం దాకా నిలబడి వచ్చిపోయే వాహనాలను అదుపులో పెడుతూ ఉంటాడు. అటువైపు నుంచి ఏ వాహనమైనా వస్తుంటే ఇటువైపు వాళ్ళు 4-5 నిమిషాలు కాచుకొని నిలబడాలి. రాగన్న చిన్న చిన్న అంశాలను కూడా ఎంతో జాగ్రత్తగా పరిశీలిస్తూ నడుస్తూ ఉన్నాడు. వంతెన దగ్గర కాసేపు ఆగి వాహనాల సర్కస్ను చూసి నవ్వుకున్నాడు. రుద్ర నంజుండలకు ఇదేమీ అర్థం కాక తికమకగా ఒకరి మొహాలొకరు చూసుకుంటున్నారు. అప్పుడప్పుడు 1-2 సార్లు రాగన్నను పలకరించడానికి ప్రయత్నించారు. కాని అతను మాత్రం వీళ్ల వైపు కన్నెత్తైనా చూడలేదు. ఉదయం యాక్సిడెంట్ జరిగినప్పుడు ఎవరో ఓ వ్యక్తి చెప్పే వరకు తనెందుకు ఈ రోడ్డును పరిశీలనగా చూడలేదు అని అతను ఆశ్చర్యపడిపోసాగాడు. ఇప్పటికైనా ఇవన్నీ పరిశీలనగా చూసే అవకాశం కల్పించినందుకు ఆ అపరిచితుడికి మనసులోనే కృతజ్ఞత చెప్పుకున్నాడు రాగన్న. తను కాస్త బుర్ర ఉపయోగిస్తే ఈ రోడ్డే తన పాలిటి కామధేనువు, కల్పవృక్షం. ఓ 2 సంవత్సరాల దాకా తను అడిగినదంతా అందిస్తుంది ఈ రోడ్డు అని అనుకున్నాడు. అక్కడి నుంచి కదిలి దగ్గర్లోనే ఉన్న కిళ్ళీ కొట్టులో సిగరెట్ కొనుక్కుని వెలిగించినప్పుడు గాని తనతో పాటు రుద్ర, నంజుండలు ఉన్నారన్న సంగతి రాగన్నకు గుర్తురాలేదు. ఇద్దర్నీ చూస్తూ ఉంటే జాలి వేసింది. నవ్వు కూడా వచ్చింది. అతను నవ్వడం చూసి తమ మీద అతనికి కోపమేమీ లేదని గ్రహించిన వాళ్ళు నవ్వడానికి ప్రయత్నించారు. ఉద్భవం.